గురుభ్యో నమః. ఇరవై మూడో అధ్యాయం గురుచరిత్ర, బ్రహ్మ రాక్షసును ఉద్ధరించడం. సిద్ధమహామునుడు తన శిష్యుడు నామరుదుడితో శ్రీ గురు చరిత్ర ఇలా బోధిస్తున్నారు. గురులీలలో చాలా విచిత్రంగా ఉంటాయి. మనం గత అధ్యాయంలో చెప్పుకున్నాం గుడ్డుపోతు ఆవు గురించి. ఆ గుడ్డుపోతు నుంచి కూడా పాలు పితికేలా పాలు వచ్చేలా చేశారు శ్రీ గురువు. ఈ విషయం అందరికీ ఆ నోట ఈ నోట తెలిసి ఆ గ్రామాధికారికి తెలియటం జరిగింది. ఆయన చాలా ఆశ్చర్యంతో ఆ ముసలామెను చూడటానికి వచ్చాడు. స్వయంగా పాలు పితికి పావు పాలు ఇస్తున్న మాట నిజమే నిర్ధారించుకున్నాడు. ఇదంతా కూడా సంగమ స్థలములో ఆ సన్యాసి ఆశీర్వాద ఫలితమే అని గ్రహించాడు. ఆ సన్యాసి అయ్యే అది ఆ సన్యాసి ఆయన అయి ఉంటాడు అనుకున్నారు. మా ఇంటి నుండి భిక్షకు వెళ్ళారు ఆ సన్యాసి. ఎక్కడికి వెళ్తారో ఎక్కడ భిక్ష స్వీకరిస్తారో తెలియదు కానీ ఎప్పుడు మమ్మల్ని అడగలేదు. కానీ ఆ రోజు మాత్రం నా దగ్గరికి వచ్చి భిక్ష చేశారు అని ఆ ఇంటి ఆవిడ చెప్పింది. మా వారు బయటికి వెళ్ళారు, పొత్తర్లు పట్టుకు వస్తారు, కాసేపు కూర్చోండి అన్నాను. లేదు, నేను వెంటనే వెళ్ళాలి, కనీసం ఆవు పాలు పితికి ఇమ్మని అన్నారు. ఆయన మే ఆయన చెప్పింది ఆయన నమ్మకపోవడం వల్ల పితకడానికి వెత్తించేసరికి పాలు వచ్చాయి. మరి అతిథి ఆజ్ఞ కాదనకూడదు కదా, అందుకని అలా చేశాను. తీరా చూసేసరికి పాలు వచ్చాయి. వెంటనే క్షీరాన్నము చేసి ఆయనకి పెట్టారు అని ఈ విషయం గ్రామాధికారికి తెలియజేశారు. ఆ గ్రామాధికారి పిల్లలను, భార్య పిల్లలను సరి సపహార్యంగా సంగమానికి వెళ్ళి బయలుదేరాడు. ఆ గురుదేవులు సాష్టాంగ దండం దండం ప్రమాణం చేశాడు. ఓ గురుదేవ, మీరు పైకి సామాన్యంగా సన్యాసులోగో సర్వసంగమ పరిత్యాగంలోగో కనిపిస్తున్నారు, కానీ మీరు అసామాన్యులు. మీ మహిమలు అపారం, మీరు కటాక్షము అనితర సాధ్యం. మేము మందమతులము, మాయోమోహంలో పడి కొట్టుకున్న వాళ్ళం. మీరు జ్యోతిర్మయ స్వరూపుడు, అజ్ఞానం అనే అంధకారాన్ని పారదోలటానికి వచ్చిన సూర్యతేజవంతుడు. మీ వంటి మహానుభావులు దర్శన భాగ్యం లభించడం మా అదృష్టం అంటూ గురుదేవులు స్తుతించాడు. ఆ గ్రామాధికారి భక్తిపూర్వకంగా ప్రమాణాలు స్వీకరించారు గురుదేవులు. అతను ఆస్వాదించి సకుటుంబ సపహారంగా ఏం చేశారు. సంతోషం, తమ రాక కారణం తెలియచేయనని చిరునవ్వుతో అడిగారు శ్రీ గురు. ఓ గురుదేవ, తమరు అంతరణ పారాయణులు, భక్త రక్షకులు, అఖిల మానవ కోటి ఆప్తులు. అటువంటి మీరు ఈ అరణ్యవాసం చేయడం సరికాదు. మా యందు దయ ఉంచి మా గానగాపురానికి రండి. మా గ్రామాన్ని పుణ్యతీర్థంగా ప్రకాశింప చేయండి. అక్కడి భక్తి జనావళిని ఆధారంతో అనుగ్రహించండి. అక్కడ మీకు ఒక మఠాన్ని కట్టించి అక్కడ ఇస్తాము. అక్కడే నివాసం ఉండి మీ ప్రజలను ఆశ ఆశీస్సులు అందించండి. మమ్మల్ని పావనం చేయాలని వేడుకున్నాడు ఆ అధికారి. వెంటనే స్వామి చిరునవ్వుతో ఆయన ఆ యొక్క అనుమతిని అనుమతి ఇచ్చారు ఆయన. అలాగనే గ్రామాధికారి యొక్క కోరిక మన్నించారు. గురుదేవుడు తన సూచన మేరకు రాగానే అంగీకరించగానే గ్రామాధి అధికారి సంతోషం కలిగింది. గురుదేవులు పల్లకిలో కూర్చోబెట్టి సుఖాశ్రయులుగా గావించి గానగాపురానికి బయలుదేరారు. వాయిద్యాలు, గాయకులు, గాయమనులు, కీర్తనలు వారి వెనక నృత్య ఆరాధన చేస్తూ, నాట్య కళాకారుల వెంట కోలాటం చేస్తూ తాళమేళాలతో ఆయన ఊరిగింపుగా తీసుకువెళ్ళారట. అయితే అలా తీసుకువెళ్తున్నప్పుడు గురుదేవులు ముందు ఎప్పుడు చూడని రీతిలో మరో మహా మహావైభవంగా సాగింది. సరిగ్గా నగరంలోకి ప్రవేశించగానే ఒక వీధిలోకి తిన్నగా వీధిలోకి వెళ్ళకపోగా పక్క వీధిలోంచి తీసుకెళ్ళమని గ్రామాధికారి చెప్పాట. అది గ్రహించాడు శ్రీగురువు. లేదు, ఈ వీధిలోంచి తీసుకెళ్ళండి అని అన్నారట శ్రీగురువు. నాయన స్వామి, ఇది వద్దు, కొన్ని అవతరాలు అవతరాలు వస్తాయి అని. ఏమీ పర్వాలేదు, ఈ దారిలోంచే బయలుదేరానండి అని అన్నారట. ఎందుకు అక్కడ ఆ వీధిలోంచి ఎందుకు వద్దు అన్నారంటే, అక్కడ పాత పడిపోయిన పెంకుటిల్లు ఉంటుంది. ఆ ఇంట్లో ఒక బ్రహ్మరాక్షసుడు ఉంటాడు. ఆ బ్రహ్మరాక్షసుడు అటు వచ్చిన వాడిని ఇటు వచ్చేవాడిని ఆయన తినేస్తూ ఉంటాడు. ఏదో విధంగా ఇంటి దాకా రానిచ్చడం వచ్చేలా చేసి అతన్ని భక్షించేవాడు. కాబట్టి ఈ గురువుని తీసుకువెళ్ళినప్పుడు ఏమైనా అవతరాలు వస్తాయేమో అని వద్దని గ్రామాధికారి ఆలోచించి పక్క వీధిలోంచి పోదాం అనుకున్నారు. కానీ స్వామి అదే వీధిలోంచి వెళ్దాం అనుకున్నారు. ఆ వీధిలోంచి వెళ్తున్నారట మేళ తాళాలతో. ఈ బ్రహ్మరాక్షసుడు విపరీతంగా కోపం వచ్చింది. ఓహో, ఎప్పుడు లేని ఈ ధైర్యం ఏంటి, నా వీధిలోంచి అది మేళ తాళాలతో వస్తున్నారా, ఇదేంటి అని చెప్పేసి ఒక్కసారిగా విజృంభించబడ్డారట. అప్పుడు ఆగు అనేసరికి ఆ శ్రీ గురువుని చూడగానే ఆ బ్రహ్మరాక్షసుడు తన నిర్ణయాన్ని మార్చుకో మార్చుకున్నట్ట. ధనస్వామి గురుదేవా, నన్ను ఉద్ధరించడానికి ఎక్కడో ఎప్పుడో వస్తారని మాట ఇచ్చారు. ఇంత ఆలస్యం ఎందుకు చేశారు? నేను పాడుబడిన ఇంట్లో ఉండలేకపోయాను. నా ఉద్ధలోకాలకు ప్రసాదించండి. ఘోరమైన అంధకారంలో ఉన్న నాపై తమరు కరుణామయ దృష్టి ప్రస్తావింపచేయండి స్వామి. నా వెలుగు ఆ వెలుగులో నా జన్మ తరిస్తుంది. తమరి యొక్క దర్శన భాగ్యం వలన నా పాపాలన్నీ పరిహారం అవుతాయి. మీరే నన్ను ఆదుకోవాలి. ఈ నరకం నుండి కావ ఈ కుప్ప నుండి నన్ను పైకి చేదుకోవాలి అంటూ బహువెతుకులతో చమ్మగిలిన ఆ కళ్ళు నుండి కారుతున్న కన్నీటిని తుడుచుకుంటూ గురుదేవులు ప్రదక్షిణ చేశారట. ఆ గురుదేవులు కరుణామూర్తి కాబట్టి అందుకే బ్రహ్మరాక్షసుగా ముందుగా పిలిచి తన ద దక్షిణహస్తాన్ని తలపై ఉంచాట. ఆ అమృత హస్తస్పర్శతో ఒక్కసారిగా పులకరించిపోయాడు బ్రహ్మరాక్షసుడు. ఆ పులకింతలోనే అతని జన్మ తరిణ్యమైంది. బ్రహ్మరాక్ష రూపం నశించిపోయింది. ఆ క్షణములోనే ఆ దేహాన్ని మానవ రూపంగా ఆవరించింది. కనుల ముందే గురుదేవుడి స్పర్శతో బ్రహ్మరాక్షసుడు మానవుడిగా మారి అద్భుతమైన వీక్షాన్ని గానగాపురం వాసులు ధన్యులయ్యారు. ఓ గురుదేవులు బ్రహ్మ ఆ బ్రహ్మమానవుని చూస్తూ వెంటనే సంగమానికి వెళ్ళి స్నానం చేసి పునీత కాము అని సూచించారు. గురుదేవుడు సూచించిన విధంగా ఆ బ్రహ్మ మానవుడు అటు నుంచి అటే సంగమానానికి వెళ్ళి స్నానం చేసి భక్తితో తిరిగి వచ్చాడు. అక్కడ పూర్వజనులు కలిసిపోయారు. శ్రీ నరసింహ సరస్వతి తీర్థుల వారు మహామహిమతులు. త్రిమూర్తి రూపము దర్శించుకుంటే తాలు. ఆ త్రిమూర్తి ఏకకాలంలో దర్శించుకుని పూజాగతులు నెరవేర్చినే కాగలదు. ఆ రోజు నుంచి ఆయన ఆ గాణగాపురంలో ఉన్నారు. మనం కూడా ఆ శ్రీ గురువుని, స్వామి, ఈ బ్రహ్మరాక్షసుల రూపాన్ని మానవ రూపంగా మార్చేసినట్టు మేము ఈ మాయ అనే ఒక మాయలో కుటుంబట్లు ఆడిపోతున్నాం. ఓ ఓ దేవా, ఓ నరసింహ సరస్వతి, మమ్మల్ని ఈ కష్టాల కూబుల్లోంచి మమ్మల్ని గట్టెక్కించు.
మామ ఈ సా ఈ సంసారం అనే ఒక నరక రూపంలో ఉన్నాము, వాటి నుంచి మమ్మల్ని గట్టించు దేవా అని ఆయనతో మనం కూడా ప్రార్థిద్దాము. ఏ విధంగా అయితే బ్రహ్మరాక్షసుకు మానవ రూపం దలి లభించిందో ఆ విధంగా మనకి మా ఈ కష్టాల ఊపిలోంచి వెళ్ళి మంచి జీవితాన్ని ప్రసాదిస్తారని కోరుకుందాం. జయ గురుదత్త. ఇరవై మూడో అధ్యాయం సమాప్తం.